Adani Group firms' combined market valuation falls to below a hundred billion dollars. The market rout now topping one hundred thirty-five billion dollars since a damaging report by the U S research firm Hindenburg.
कोई भी क्राइम करता है तो नरेंद्र मोदी का कहना है वो उसको अंदर कर देते हैं। और ये जो व्यक्ति हैं जिनको अमेरिकन एजेंसी ने कहा है कि इन्होंने क्राइम किया है और अमेरिकन एजेंसी ने कहा है कि इन्होंने हिंदुस्तान में क्राइम किया है।
గౌతమ్ అదానీపై అమెరికాలో లంచం కేసు నమోదైంది.
Adani enterprises, Adani ports and S E Z, Adani green energy, Adani power, Adani energy solutions, Adani total gas, Adani defence and aerospace, Adani university, Adani Wilmar, Ambuja cements, A C C, N D T V, Adani Adani ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశ ఆర్థిక స్థితిని శాసించే స్థాయికి Adani గ్రూప్స్ చేరుకున్నాయి.
సరిగ్గా సంవత్సరం క్రితం Hinden Burg ఇచ్చిన నివేదికతో రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఐదున Adani సంస్థ షేర్లు భారీగా పడిపోయి స్టాక్ మార్కెట్లో ప్రకంపనలను సృష్టించింది.
పది రోజుల్లో పది మిలియన్ డాలర్ల సంపద అంటే దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి.
దీంతో ప్రపంచ కుబేర్ల స్థానంలో మూడవ స్థానంలో ఉన్న గౌతమ్ Adani పది రోజుల్లో ఇరవై రెండవ స్థానానికి పడిపోయాడు. తాము ఉత్తములని, ఏ తప్పు చెయ్యలేదని Hinden Burg సంస్థపై న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించినా Adani సంస్థలపై ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. Hinden Burg రీసెర్చ్ అనేది అమెరికాకు చెందిన ఇన్వెస్ట్మెంట్ సంస్థ. stockmarket అంశాలపై రీసెర్చ్ చేయడమే కాకుండా షార్ట్ స్టాకింగ్ business చేస్తూ భారీగా లాభాలు గడించిన చరిత్ర ఉంది. గతంలో నీకోలా అనే సంస్థపై కూడా ఇదే రకమైన ఆరోపణలు చేసి ఆ సంస్థ ఆదాయం నలభై మూడు బిలియన్ డాలర్ల నుంచి ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు పడిపోయింది. అంటే పెద్ద పెద్ద కంపెనీలను సైతం కుదేలను చేసిన చరిత్ర Hinden Burg సొంతం.
అక్రమ అనైతిక పద్ధతుల్లో రిపోర్ట్లను తారుమారు చేసి తప్పుడు లెక్కలు చూపి షేర్ మార్కెట్ల ధరను పెంచుకున్నారని Adani కంపెనీలపై ఆరోపణలు చేసింది. Adani షేర్లు నూట అరవై ఐదు రూపాయల నుంచి నాలుగు వేలకు పైగా చేరడానికి మూడు సంవత్సరాలు పట్టింది. మరీ ముఖ్యంగా ఒక సంవత్సరంలోనే ఆ సంస్థ మూడు లక్షల కోట్లకు పైగా సంపాదించింది. అంటే లక్ష రూపాయలు Adani కంపెనీలో పెట్టుబడులు పెడితే ఇరవై లక్షల రూపాయల వరకు వచ్చాయన్నమాట. దీంతో ఆ సంస్థ పైన వివాదాలు కూడా అదే స్థాయిలో పెరిగాయి.
సౌర విద్యుత్ ప్రాజెక్టు పేరుతో అమెరికాలోని బ్యాంకులు అంతర్జాతీయ పెట్టుబడిదారుల నుంచి నిధులను సేకరించి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లను ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లోని పెద్దలకు ఇచ్చినట్లు, వాటిల్లో సింహభాగం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి యంత్రాంగానికి అందినట్లు భారతదేశానికి చెందిన సిబిఐ, పవన్ కళ్యాణ్, లోకేషో, చంద్రబాబో చెప్పలేదు. దేశానికి చెందిన న్యాయశాఖ, ఆ దేశ దర్యాప్తు సంస్థ S B I, America stock exchange commission నిగ్గు తెలిసిన నిజాలు. adani india లో లంచాలిస్తే అమెరికాలో కేసేంటి అనుకుంటున్నారా? విదేశీ కంపెనీలు లంచాలు ఇవ్వడాన్ని, ఇస్తామని ఆశ పెట్టడాన్ని, వ్యాపారుల కోసం విదేశీ ప్రభుత్వ పెద్దలకు లంచాలు ఇవ్వడాన్ని నేరుగా పేర్కొంటూ అమెరికా ప్రభుత్వం foreign corrupt processing act F C P A పేరిట పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక చట్టం చేసింది. adani చేసిన పొరపాటు ఏంటంటే, సౌర విద్యుత్ ప్రాజెక్టు పేరిట అమెరికాలో పెట్టుబడులు సేకరించిన నేపథ్యంలో adani గ్రీన్ ఎనర్జీతో పాటు సంబంధిత సంస్థలు ఈ చట్టం కిందికి వచ్చాయి. అలా సేకరించిన పెట్టుబడుల సొమ్మే రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను లంచాల రూపంలో చెల్లించింది. అందులో సింహభాగం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన అనుయాయులకు, ప్రభుత్వ అధికారులకు ఇచ్చినట్లు అమెరికా వద్ద పూర్తి ఆధారాలు ఉన్నాయి అంటూ కేసు నమోదు చేసింది. దీనిపై ఈస్ట్ డిస్ట్రిక్ట్ న్యూయార్క్ కోర్టులో అభియోగాలు కూడా నమోదయ్యాయి. బిగ్ స్కామర్ గా ఆరోపణలు ఎదుర్కొంటున్న భారతదేశ ప్రధానమంత్రి మోదీకి సన్నిహితుడిగా పేరుగాంచిన ఆదానీపై అమెరికాలో అరెస్ట్ వారెంట్ జారీ అయ్యింది. adani లంచాల దందాపై న్యూయార్క్ ప్రాసిక్యూటర్లతో పాటు America Securities and Exchange Commission S E C Adani green energy company నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు లంచాల కోసం సేకరించిందని సివిల్ కేసు కూడా నమోదు చేసింది. టాటాలు, బిర్లాలు, అంబానీలను దాటి తక్కువ సమయంలోనే లక్షల కోట్ల రూపాయలను ఆర్జించి దేశ విదేశాల్లో విమాన పోర్టులు, రవాణా పోర్టులను సైతం నిర్వహిస్తున్న ఆదానీపై మొదటి నుంచి ప్రతిపక్షాలు, ముఖ్యంగా రాహుల్ గాంధీ, వామపక్షాలు ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి. adani పైన, మోడీ పైన ఆరోపణలు చేసిన వారిపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని, అరెస్టులు సైతం చేస్తున్నారని, దీనిపై మోడీ సమాధానం చెప్పాలని రాహుల్ గాంధీతో పాటు ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేశారు.
बीजेपी और नरेंद्र मोदी जी हिंदुस्तान के दो तीन अरबपतियों के लिए काम करते हैं। कुछ ही दिन पहले दुनिया के सबसे बड़े फाइनेंशियल अखबारों में adani जी के बारे में कहानी आई, आर्टिकल छपा। adani जी जो नरेंद्र मोदी जी के करीब हैं, उन्होंने हिंदुस्तान से हजारों करोड़ रुपया बाहर देशों में भेजा और उस पैसे से stockmarket में अपने शेयर्स की का दाम बढ़ाया और उस पैसे से adani जी आपकी जो पूंजी है, आपका जो इंफ्रास्ट्रक्चर है, आपके जो एयरपोर्ट हैं, सुना है अब रेलवे स्टेशन भी उनको दिए जाएंगे। पूरा का पूरा एक व्यक्ति के हवाले किया जा रहा है। और मैं साफ कहना चाहता हूं कि, कि सारी सरकारें गरीबों की सरकारें होंगी, adani की सरकारें नहीं होंगी।
Mister Modi, the Prime Minister. This government headed by Mister Modi is uh, protecting and promoting the interests of the corporate houses, particularly Adani. And uh, now time has come. Uh, there must be a thorough probe, and J P C can be one mechanism which can go into all the issues, how Adani has grown to such an extent.
ఆదానీతో చేసుకున్న ఒప్పందాలను కెన్యా ప్రభుత్వం రద్దు చేసుకుంది. అవినీతిపై పక్కా సమాచారంతోనే నిర్ణయం తీసుకున్నట్లు కెన్యా ప్రభుత్వం తెలియజేసింది. దీంతో అంతర్జాతీయంగా ఆ సంస్థ ప్రతిష్ట మసకబారిపోయింది. దీంతో ముప్పై ఏళ్ల ఎయిర్పోర్ట్ నిర్వహణ, ఆరు వేల రెండు వందల ఇరవై కోట్ల విద్యుత్ డీల్ adani చేజార్చుకున్నారు.
Because of the information that has been provided to us by partner nations, an agent, I have directed agencies within the Ministry of Transport and the Ministry of Energy and Petroleum to immediately cancel the ongoing procurement process for J K I expansion public-private partnership transaction, as well as the recently concluded Ketraco transmission in public partnership procurement contract, and immediately commence the process of onboarding alternative partners, because these are important projects.
Adani green energy ఎక్కడో రాజస్థాన్లో ఉత్పత్తి అయిన విద్యుత్తును ఏపీకి సరఫరా చేసేలా ఒప్పందం కుదుర్చుకుంది. యూనిట్ విలువ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాగా దీనిపై అదనంగా పవర్ గ్రిడ్కు యూనిట్కు ఎనభై పైసలు చొప్పున ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు చెల్లించాలి. దీని భారం ముప్పై వేల ఆరు వందల కోట్లు. ఏపీజీఈసీఎల్ టెండర్ల ద్వారా స్థానికంగా సౌర విద్యుత్ ఉత్పత్తి జరిగితే ఈ భారం ఉండేది కాదు. పేరుకే సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కానీ adani సంస్థ విద్యుత్ సరఫరా చేయనే లేదు. దీంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మార్కెట్లో భారీ ధరకు విద్యుత్తును కొనుగోలు చేశారు. ఆ భారం నలభై రెండు వేల కోట్లు. దాన్ని కూడా ట్రూఅప్ ఛార్జీల రూపంలో ప్రజల నెత్తిన వేసేశారు. రాష్ట్ర ప్రతిష్టకు జగన్ ముడుపుల మసక అంటిందని C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఎద్దేవా చేశారు. ఈ అంశాలపై ప్రాసిక్యూషన్ సలహాలు తీసుకుంటామని తెలియజేశారు. అయితే జగన్ అవినీతి ప్రపంచాన్ని దాటిందని ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల దుయ్యబట్టారు.
సోలార్ పవర్ కొనడానికి ఆంధ్ర రాష్ట్రం సుముఖంగా లేకపోతే గౌతమ్ adani గారు స్వయంగా పూనుకొని పవర్ సప్లై అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారు అన్నది ఇక్కడ స్పష్టంగా పేర్కొన్న విషయం.
అమెరికాలో గౌతమ్ ఆదానీపై కేసు నమోదవడంతో ఆ గ్రూపు షేర్లు గురువారం ఇరవై రెండు పాయింట్ ఆరు ఒక్క శాతాన్ని వరకు భారీగా నష్టపోయింది. శుక్రవారం కూడా adani గ్రీన్ ఎనర్జీ ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతానికి, adani ఎనర్జీ సొల్యూషన్స్ ఆరు పాయింట్ తొమ్మిది రెండు శాతానికి, adani విల్మర్ సున్నా పాయింట్ ఏడు మూడు శాతం చొప్పున కుదేలయ్యాయి. ఇప్పటికే లక్షల కోట్ల రూపాయలు సంస్థ ఆదాయం ఆవిరవగా మరో పది రోజుల వరకు ఈ పతనం కొనసాగేలా ఉందని ట్రేడ్ వర్గాలు అంచనాలు వేస్తున్నాయి.
తమ పైన కుట్ర జరిగిందని గౌతమ్ adani సంవత్సరం క్రితం Hinden Burg పైన, ప్రస్తుతం అమెరికా పైన ఆరోపణలు చేశారు. న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించారు. కానీ adani పైన రెండు వేల ఇరవై మూడు జనవరిలో Hinden Burg రూపంలో, రెండు వేల ఇరవై నాలుగులో న్యూయార్క్లో ఇలా ప్రతిసారి మూలాలు అమెరికాలో నుంచే ఉన్నాయి.
ముఖ్యంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాక గౌతమ్ adani పైన కేసు విషయంలో అమెరికాలోని అధికారుల కదలిక అత్యంత వేగంగా కొనసాగింది. దీంతో కార్పొరేట్ పాలిటిక్స్ తెర మీదకొచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా వ్యాపారానికి అనువైన ప్రదేశం భారతదేశమే. అపారమైన మేధాశక్తి, తక్కువ రేటుకే అత్యధిక సామర్థ్యం గల యువశక్తి, వ్యాపారానికి అనుకూలంగా ప్రభుత్వ పాలసీలు, ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో వ్యాపార సామ్రాజ్యం నెలకొల్పడానికి ప్రపంచ కుబేర్లు పోటీ పడుతూనే ఉంటారు. గతంలో టెస్లా కారు ప్లాంట్ కోసం అలానే వివిధ అమెరికా సంస్థలు ఇండియాలో వ్యాపారం చేయడానికి ప్రయత్నించి విఫలం చెందడానికి ప్రతీకారంగా ఈ చర్యలు చేపట్టినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. మోడీ గవర్నమెంట్ మీద అత్యధికంగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న business మ్యాన్ గౌతమ్ ఆదానీది టార్గెట్ చేసి మోడీ ప్రభుత్వం మీద అలానే మన అంతర్జాతీయ విదేశాంగ పాలసీల మీద పెత్తనం సాధించే వ్యూహంలో భాగమేనని ఒక వర్గం వాదన. ముఖ్యంగా రష్యాతో మనం కుదుర్చుకున్న ఆయిల్ ఒప్పందాలపైన అమెరికా మొదటి నుంచి గుర్రుగానే ఉంది. adani కేసులపై రాజీ ప్రయత్నాలు జరిగితే ఎలాన్ మస్క్ వ్యాపార సామ్రాజ్యం మన దేశంలో ఎంట్రీకి మార్గం సుముఖం అవుతుందని ఒక వాదన ప్రచారంలో ఉంది. మోడీ ప్రభుత్వం విదేశాంగ శాఖ ఈ అంశాలపై ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలంటే మరికొద్ది కాలం ఆగాల్సిందే. అమెరికాలో నమోదైన ఈ కేసు ప్రతిపక్షానికి ప్రధాన ఆయుధమైంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. గౌతమ్ adani పైన మోదీ తన చల్లని చూపులు ఇంకా కొనసాగిస్తారా లేదా తప్పించుకుంటారా అనే అంశంపైన భవిష్యత్ రాజకీయాలు ముడిపడి ఉన్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.